Audio Jungle.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బాబీ నాయుడు, మాది కోనసీమ రాజోలు. పనికి మాలిన ఎదవ, పనికి మాలిన చవట, దద్దమ్మ అంటే ఎవరిని అంటారండి? చేతకానోడిని, చేయలేనోడిని, పనికి మాలినోడు, చేతకాని దద్దమ్మ అంటారు. ఇప్పుడు మీకు సింపుల్ గా మూడు విషయాలు చెప్తాను. చేతకానోడు ఎవడో, పనికి మాలినోడు ఎవడో, ఆ దద్దమ్మ దరిద్రుడు ఎవరన్నది మీరే అర్థం చేసుకోండి. హిందువుల దేవాలయాల మీద దాడులు, విగ్రహాలు కూల్చివేత, హిందువులు పవిత్రంగా కొలిచే దేవుడి యొక్క విగ్రహాలని అసిద్ధం పూయడం. అలాంటప్పుడు మంత్రిగా ఉన్నటువంటి అభ్యర్థి ఎవడైతే మంత్రి ఉండ మంత్రి చేతులు కట్టు కూర్చుంటే వాడిని ఏమనాలి? పనికి మనల్ని ఎదవనాలా, చవటనాలా, చేతగానోడు అనాలా? అదేవిధంగా కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మూడు వెండి సింహాలు కనబడకుండా కనుమరుగైపోతే ఇప్పటికీ పట్టుకోలేదు, సంవత్సరం పైన అవుతుంది. ఆ ఇప్పటికీ మంత్రిగా ఉండి ఏం పీకుతున్నారా అని అడిగితే ఏదేదో సమాధానం చెప్పి వాడు పనికి మనలోడు అంటారా, ఎవరిని అంటారా అన్నది కూడా మీరే అర్థం చేసుకోండి. ఇచ్చిన పదవికి న్యాయం చేయలే, రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. పోనీ గెలిచిన కాన్స్టిట్యున్సీలో ఏమైనా పీకాడా? ఏమీ పీకలేకపోయాడు. ఆడు కదా ఎదవ, ఆడు కదా చవట, ఆడు కదా పనికి మాలిన దద్దమ్మ. మరి ఆ పనికి మాలిన దద్దమ్మ వచ్చి మా pawan kalyan గారిని, మా pawan kalyan గారి అభిమానుని అంటానికి ఎవడిచ్చాడు హక్కు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ మూడింటికి సమాధానం చెప్పిన తర్వాత ఆ పనికి మాలినోడు ఎవడో ఏంటన్నదే నువ్వే అర్థం చేసుకోరా వెల్లంపల్లి అని చెప్తున్నా. నీ యాస నీ భాష బాగుంటే మా యాస మా భాష బాగుంటది. నువ్వు గాడి తప్పి మతి తప్పి మాట్లాడితే, మేము గాడి తప్పి మతి తప్పితే నువ్వు కొట్టుకునే కొబ్బరి చిప్పల మీద పుచ్చకాయలతో సహా ఊడి కింద పడిపోతే తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై janasena, జై భీమ్, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.